Kapra పరిధిలోని విజయ హై స్కూల్లో విద్యార్థులకు షీ టీం ఆధ్వర్యంలో విస్తృత అవగాహన సదస్సు నిర్వహించారు. పాఠశాల ఆవరణలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు సైబర్ నేరాలు, డ్రగ్స్ దుష్ప్రభావాలు, road safety, online gaming, social మీడియాలో జరుగుతున్న మోసాలు, వాట్సాప్ చాటింగ్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలపై స్పష్టమైన అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమానికి కుషాయిగూడ డివిజన్కు చెందిన she team sub inspector of police Habib, incharge Nalini ముఖ్య అతిథిగా హాజరై మొబైల్ వీడియో షో ద్వారా విద్యార్థులకు ప్రతిరోజు ఎదురయ్యే సమస్యలను ఎలా ఎదుర్కోవాలో వివరించారు. ముఖ్యంగా ఆన్లైన్ భద్రత, స్వీయ అవగాహన, అనుమానాస్పద కార్యక్రమాలను వెంటనే పోలీసులకు నివేదించాల్సిన అవసరాన్ని ఆమె వివరించారు. డిజిటల్ ప్రపంచాన్ని సురక్షితంగా ఉపయోగించుకోవడంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలపై విద్యార్థులకు, ఉపాధ్యాయులకు విలువైన సూచనలు అందించారు. సైబర్ నేరాలను ఎలా గుర్తించాలి, వాటిని ఎలా నివారించాలి అనే అంశాలపై స్పష్టత ఇచ్చారు. ఈ అవగాహన సదస్సును విజయవంతంగా నిర్వహించినందుకు పాఠశాల కరస్పాండెంట్ కొప్పునూరి రాజేశ్వర్ she టీంకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిపారు. సురక్షితమైన సహాయక వాతావరణాన్ని విద్యార్థులకు అందించడమే లక్ష్యంగా ఇటువంటి కార్యక్రమాలు ఎంతో ఉపయోగకరమని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల డైరెక్టర్ వీణ, ప్రిన్సిపల్ దేవినేని వెంగబాబు, ఉపాధ్యాయ బృందం, విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. సురక్షిత సమాజ నిర్మాణంలో ఇలాంటి అవగాహన కార్యక్రమాలు కీలక పాత్ర పోషిస్తున్నాయి.
అది పోక్సో కేసు అవుతుంది, 376 అవుతుంది. కావాలంటే మీరు ఇంటికి వెళ్ళినాక గూగుల్లో సెర్చ్ చేయండి, లేకపోతే కోర్టు మూవీ ఉంటుంది, దాంట్లో దీని గురించి చాలా క్లారిటీ ఉంటుంది. ఆ కోర్టు మూవీ చూడండి, మొత్తం దీని గురించే ఉంటుంది. ఓకేనా? కాబట్టి నేను అందుకే చెప్తున్నా, అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ స్కూల్ అని చెప్పేసి అక్కడ బస్ స్టాప్లలో తిరగడము, తర్వాతకి పార్కులలో తిరగడము, బస్ స్టాప్లలో కూర్చొని ముచ్చట్లు పెట్టడము. మేము ఒక్కళ్ళమే కాదు, ఇక్కడ రాచకొండ మొత్తము 200 మెంబర్స్ సీటింగ్ వాళ్ళు ఉన్నారు. ఇట్లాగే సివిల్ డ్రెస్లలో తిరుగుతారు, ఎవరేందని తెలియదు. మిమ్మల్ని కాక ఒకవేళ మీరు ఇట్లా యూనిఫామ్లు వేసుకొని అక్కడ ఉండి అన్నెసరిగా మాట్లాడడము, ఇలా చేతులు లాక్కోవడము లాంటివి చేసిరనుకో, మీ పేరెంట్స్ని మా కాక దొరికిరనుకో, మా దగ్గర వీడియో ఉంటుంది, మీ పేరెంట్స్ని వాళ్ళ పేరెంట్స్ని అక్కడికి పిలిపించి కేసు చేస్తాం. అర్థమైందా? హోమ్కి పంపిస్తాం. హోమ్ అంటే ఇల్లు అనుకుంటురా ఏంది? చిన్నపిల్లల జైలు. అర్థమైందా? మనము ఇంట్లో మంచిగా ఫుడ్ అన్నీ మనకి ఏం కావాలో అన్నీ మంచి మంచిగా పెడతారు కదా పేరెంట్స్. హోమ్ అనుకో, వాళ్ళు పెట్టిందే తినాలి, వాళ్ళు ఏది చెప్తే అది వినాలి. ఒక గేట్ ఉంటుంది, ఆ గేట్ దాటి బయటకు వెళ్ళడానికి ఉండదు, బయట ప్రపంచంతో సంబంధమే ఉండదు.
నేను చెప్పిన విషయాలన్నీ మీ మంచి కోసమే. మనం ఏంటంటే ఎంతున్నా కానీ టీచర్స్ చెప్పని, పేరెంట్స్ చెప్పని, ఎవరు ఏం చెప్పినా కానీ మంచిని వదిలేస్తాం, చెడుని వెంటనే అందుకుంటాం. అవునా?
Please like, share and subscribe.